హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు గత నాలుగు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో దంచి కొడుతున్న వర్షం అని చెప్పుకోవచ్చు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి ఎడత ఒక మోస్తరు నుంచి భారీ నుంచి ఒక అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఉమ్మడి వరంగల్, కరీంనగర్తో పాటు యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు గంటల్లో వికారాబాద్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ ఎల్బీ నగర్, అశోక్ నగర్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నట్లు అంచనా వేసుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, గత నాలుగు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలను ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయట బయటకు రావద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని, ముఖ్యంగా తల్లిదండ్రులు చిన్నపిల్లలను బయటకు రాకుండా చూసుకోవాలని పలు జాగ్రత్తలు వహించి ఈ వర్షాల కారణంగా ఎవరు ఇంట్లో నుంచి బయటకు రా రావద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాల్లో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్, మరి మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వర్షాలు తగ్గేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావద్దని, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని ప్రభుత్వం తెలియజేసింది. ఈ వాతావరణంలో మార్పుల కారణంగా నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మన ఛానల్ ఎవరైతే మరోసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల యాభై లక్షల మందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయండి. ఈ సమాచారం ఎంతోమందికి చేరుతుందని భావిస్తున్నాను. అదేవిధంగా కామెంట్ చేయండి. మీ ప్రదేశంలో వర్షం పడుతుందా లేదా, మబ్బు మబ్బు కాచుకుందా అనే విషయాలపై ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. కావున మన channel exclusive and daily news ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.